ఈరోజు మనం జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం
రంగాపూర్.
రంగాపూర్ అనే విలేజ్లో ఉన్నాము. ఇక్కడ మనకు ఒక రైతు యూట్యూబ్ ద్వారా పరిచయం. లాస్ట్ ఇయర్ అతను ఇక్కడ చాలా భూములు చౌడు తేలి ఉంటాయి. ఆశించిన స్థాయిలో పంట రాదు, పెట్టుబడి అధికమవుతుంది, కొన్ని సందర్భాల్లో పంటలు వదిలేసిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి సందర్భంలో గణేష్ గారు మనకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు. పరిచయం మనకు అప్సా 8 కావాలన్నారు. కాకపోతే మనకు స్థానికంగా ఉండే ఇక్కడ అంజన్న అనే డిస్ట్రిబ్యూటర్ ఉంటారు. వాళ్ళ పరిచయం చేయించి ఇది ఎట్లా వాడుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది, వాళ్ళకి ఇప్పించడం జరిగింది. వారిద్దరి అభిప్రాయం అప్సా 8 పట్ల ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అంజన్న.
చెప్పండి సార్.
అంజన్న, మీది ఎక్కడ, ఏ ఊరు?
కల్వకోట గ్రామం, మేడిపల్లి మండల్.
కల్వకోట, మేడిపల్లి మండలం. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
నేను 10.
అంటే మీరు వాడడానికి ముందు కొంత అపోహ ఉంది, పనిచేస్తుందా లేదనేసి. నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం.
అవును. అవును.
వాడిన తర్వాత మీరు మంచి మార్కింగ్ ఉంది, మార్కెట్లో స్కోప్ ఉందని చెప్పి అన్నారు. తోటి పబ్లిక్ కూడా పరిచయం చేశారు.
అవును.
వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ ఎలా ఉంది మీకు?
వాళ్ళ దగ్గర కూడా చాలా బాగా వచ్చింది.
చాలా బాగా. అంటే ఒక సఫిషియంట్ రైతు నమ్మకాన్ని కోల్పోకుండా ఇతర రైతులకు సహాయం చేయొచ్చు అనే విషయం అయితే మీకు
ఓకే సార్, అది నిజమే.
ఓకేనా?
ఓకే.
తర్వాత ఇప్పుడు పక్కన మనకు ఇంకో రైతు గణేష్ గారు ఉన్నారు. నమస్తే గణేష్.
నమస్తే.
మీ భూమి వాతావరణం ఎట్లుంటుంది ఈ ప్రాంతంలో? మీరు మామూలు వాడడానికి ముందు ఏ విధమైన అభిప్రాయం ఉంది, వాడితే ఏం తేడా ఉన్నది?
వాడితే ఇంతకుముందు రోగం వచ్చిండే, సౌడు వచ్చిండే. వాడితే బాగా రిజల్ట్ వచ్చింది. ఓకే, ఈ యొక్క మందు ద్వారా మరి ఆ పొలం అనేది కోలుకొని ఉంది, సౌడు కూడా పూర్తయినా మేము.
అంటే మీరు యాసంగిలో వాడారు కదా, ఎన్ని రోజుల తర్వాత మాకు పరిచయం అయ్యారు మీరు యాసంగి నాటేసిన తర్వాత?
ఎస్. నాటేసిన తర్వాత
40 days.
40-45 days.
40-45 already almost అందులో గ్రోతింగ్ అనేది లేక పరిస్థితి అంతా అగమ్య గోచరంగా ఉండే.
40-45.
వాడితే ఇప్పటికైనా సెట్ అవుతుందా లేదా అని ఒక డౌట్ కొద్దీ నాకు ఫోన్ చేశారు మీరు.
డౌట్ కొద్ది.
అవునా? మీ పరంగానైతే ఇది వాడుకోవచ్చు అంటారా అందరూ?
అందరు వాడుకోవచ్చు అని చెప్పగలరు.
అందరు వాడుకోవచ్చు. సరే, మరి ఇప్పుడు మీ ఇక్కడ తోటి రైతులు ఎవరైనా ఉంటే మీకు ఏమైనా పెట్టుబడి తగ్గాలంటే ఒకసారి ఇది వాడి చూడండి అని తెలిసిన రైతులకు సజెస్ట్ చేసిన ప్రయత్నం చేయండి.
Okay.
Okay, right.